పార్క్ ఏదైనా ఉన్నా దాంతో మేము వాడికి అవసరం అయితే వాడు ఏదైనా డోజర్
నమస్తే అండి. ఇది మన తాడికొండ ఊరును ఆనుకొని ఉన్న CRDA అప్రూవల్ వెంచర్ అండి. టిఎల్పి నెంబర్ కూడా వచ్చింది. చుట్టూ ప్రహరీ కూడా వర్క్ అయిపోయింది. ఎంట్రన్స్లో గేటు వర్క్ చేస్తున్నారు. స్టోనింగ్స్ కూడా ఇచ్చాము. డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ అయిందండి. ఇది వచ్చేసి మనకు కనపడుతుంది నీడు మొక్కలండి. ఇది నీడు మొక్కల. ఇది వచ్చేసి మనకు తాడికొండ విలేజ్ అండి. తాడికొండ కనపడుతుందంతా కూడా తాడికొండ విలేజ్. తాడికొండ ఊరు ఆనుకొని ఉంటాము. ఇదంతా కూడా మనకి CRDA అప్రూవల్ వెంచర్ అండి. ల్యాండ్ టిఎల్పి నెంబర్ వచ్చింది కాబట్టి డెవలప్మెంట్ స్టార్ట్ చేశారు. వన్ మంత్ లోపే మనకి ఎల్పి నెంబర్ కూడా వస్తుంది. ఇదంతా వెంచర్ అండి. మనకి ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం అవుటర్ రింగ్ రోడ్డు కూడా మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లోనే పోతుంది. చాలా దగ్గరగా ఉంటాం మనం మాస్టర్ మాస్టర్ ప్లాన్ ప్రకారం. ల్యాండ్ పూలింగ్ కూడా గట్టిగా ఒక ఐదు ఐదు కిలోమీటర్ వరకు ఉంటుందండి. ఇవి వచ్చేసి ఎదురుగా వేరే వెంచర్స్. ఇది వచ్చేసి మనకి తాడికొండ ఊరండి. ఇదంతా కూడా ఈ కనపడుతున్న తాడికొండ ఊరు, ఈ తాడికొండ కొండ ఇవి. దీన్ని ఆనుకొని మనకి వెంచర్ అండి ఇది. ఇదంతా కూడా మనకి విలేజ్కి ఆనుకునే ఊరికి ఆనుకునే ఉంటాము. CRDA అప్రూవల్ అండి వెంచరు. క్యాపిటల్ ల్యాండ్ పూలింగ్కి చాలా దగ్గరగా ఉంటాము. ఇటువైపు వచ్చేసి మనకి నిడుముక్కల విలేజ్ వస్తుంది. ఆ కొండ నిడుముక్కల విలేజ్ అండి, గుంటూరు అమరావతి రోడ్డు. అటు ఎదురుగా కనపడుతుంది కూడా మనకి పెద్దపరిమి, పెద్దపరిమి విలేజ్. ఇంకా క్యాపిటల్ బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి కనపడుతుంటాయి. లొకేషన్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి ఈ కనపడుతున్న పెద్ద బిల్డింగ్ వచ్చేసి మనకి అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి. అది ల్యాండ్ పూలింగ్లో ఉంటుంది నీరుకొండలో. దాని పక్కనే విట్ కాలేజీ ఉంటుంది. ఈ మొత్తం కూడా ఇదంతా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి. ఇదంతా మనకి రాజధానికి చాలా దగ్గరగా ఉంటామండి. అప్పుడు ఆ వెళ్ళే బస్సు మనకి గుంటూరు వెళ్తుంది. తుళ్ళూరు నుంచి గుంటూరు వెళ్ళే అది వెహికల్. ఈ కనపడుతున్నంతా కూడా ల్యాండ్ పూలింగ్ ఏరియానే. కనపడుతున్న నీరుకొండ అండి, అది ల్యాండ్ పూలింగ్ దగ్గర ఉంటుంది, ల్యాండ్ పూలింగ్లో ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి తాడికొండ, అంతా తాడికొండ ఊరండి. తాడికొండ ఊరు ఆనుకొనే మనకి ఈ వెంచర్ వేస్తున్నాము. ఇది CRDA అప్రూవల్ అంటే కంప్లీట్గా.
అన్ని ఫార్టీ ఫీట్స్ సీసీ రోడ్స్ ఇస్తారు. స్టోనింగ్ ఇచ్చున్నారు, మొత్తం సీసీ రోడ్ ఇస్తారు. ఇదంతా కూడా CRDA ప్రకారం మనకి ఇదంతా కూడా మనకి ఇది లోపల చుట్టూ ప్రహరీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ కనపడుతున్నంతా కూడా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి. ఇది ఇది వచ్చేసి మన క్యాపిటల్ లొకేషన్కి దగ్గరగా ఉన్నాము. ఇంక ఇది one and only Amaravati capital కాబట్టి క్యాపిటల్ ల్యాండ్ పూలింగ్కి మనం జస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్ల లోపే ఉంటాము. తాడికొండ ఊరు ప్రక్కనే ఉన్నామండి. ఉన్న దాంట్లో కూడా మనకి గుంటూరు విజయవాడ కంటే కూడా గుంటూరు అమరావతి రోడ్డు తాడికొండ ఏరియా మంచి రైజింగ్ అండి. ల్యాండ్ కూడా మన ల్యాండ్ పూలింగ్ ఏరియా చాలా దగ్గరగా ఉంటాము. ఎక్సలెంట్ లొకేషన్ ఇదంతా కూడా. మంచి మన ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ వచ్చే లొకేషను. రాజధానికి కూడా మనం మెయిన్ లొకేషన్లో ఉంటాము. ల్యాండ్ పూలింగ్కి జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటాము. అవుటర్ రింగ్ రోడ్డుకి వచ్చేసి కేవలం ఒక కిలోమీటర్ లోపే ఉంటామండి. అవుటర్ అవుటర్ రింగ్ రోడ్డుకి వచ్చేసి తాడికొండ ఊరికి వచ్చేసి మనం ఇక ఊరికి ఆనుకునే ఉంటాం, గ్యాప్ కూడా ఏమి ఉండదండి. రెసిడెన్షియల్కి ఇళ్ళకి ఆనుకునే ఉంటాము. ఈ చుట్టూ ప్రహరీ కూడా కట్టేసి మొత్తం డెవలప్మెంట్ చేసేసిందండి వెంచరు. ఇది మనకి లొకేషన్ మొత్తం స్టోనింగ్ కూడా అయిపోయింది. ఇక మనకి సీసీ రోడ్లు ఒకటి, park development, open drainage, water tank మొత్తం కంప్లీట్గా డెవలప్ చేస్తారండి. ఇది వచ్చేసి మొత్తం మన సైట్ లొకేషను, మంచి డెవలప్మెంట్ లొకేషను. క్యాపిటల్కి మనం చాలా దగ్గరగా ఉన్నామండి. ఇప్పుడు క్యాపిటల్ కన్ఫర్మేషన్ అయిపోయింది కాబట్టి మనం ల్యాండ్ పూలింగ్ ఏరియా కేవలం నాలుగైదు కిలోమీటర్ దూరంలో ఉంటాము. తాడికొండ విలేజ్ ఆనుకొని ఉంటుంది కాబట్టి లొకేషన్ ఎక్సలెంట్ లొకేషన్ అండి. మంచి ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ వచ్చే లొకేషను. సో ఇందులో కేవలం ఇంకా థర్టీ ప్లాట్స్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది వచ్చేసి గజం వచ్చేసి మనకి ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నారు. సో ఇది కంప్లీట్ డెవలప్మెంట్ అవుతుందండి. ఇప్పుడే మనకి డెవలప్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. Thank you అండి.